పరిణామాలు.
ఓకే సరే, యాంటీ సోషల్ మీడియానా వెంకయ్య కామెంట్స్, మొన్న రేవంత్ విమర్శలు.
మీరు చూస్తుంటారు కదా, అదే మొన్న మా ఫంక్షన్కి నవ తెలంగాణ పత్రిక వచ్చినప్పుడు రేవంత్ రెడ్డి కొంతమంది జర్నలిస్టులమని ఎవరు జర్నలిస్టో తెలియట్లేదు అని ఒక మాట్లాడారు. దాని మీద చాలామంది ధ్వజమెత్తారు, అసలు జర్నలిస్టులు అవమానించారు అది ఇది. ఆయన చెప్పింది ఏంటంటే ఆ రోజు నిజమైన జర్నలిస్టులు, సీనియర్లు ఇట్లాంటి వాళ్ళని కనిపెట్టుకొని ఉండాలి. విషయాలు తెలియకుండా వాళ్ళు కూడా రాకుండా ఏదో ఈ యూట్యూబ్లు పెట్టుకొని, ఆయన యూట్యూబ్ను కూడా ఏం అనలేదు, ఆ పేరుతో చలామణి అవుతూ ఏదో చేసే వాళ్ళ పట్ల ఈ రెండు సెక్షన్స్ అంటే ఒక విధంగా చెప్పాలంటే సీరియస్ జర్నలిస్టులు, నిజమైన జర్నలిస్టులు, కాలక్షేపం వాళ్ళు లేదా తెలియని వాళ్ళు అన్నది చెప్పారు. దీని మీద చాలా రెండు మూడు రౌండ్ టేబుల్ పెట్టారు, ధ్వజమెత్తారు, ఇది మీడియాను అవమానించడం అది ఇది అన్నారు. రేవంత్ రెడ్డి అన్న కొంచెం అటు ఇటు చెప్పి చెప్పారు. ఆయన కూడా యూట్యూబ్లో పెట్టిన వాడే వాస్తవానికి. బీఆర్ఎస్ మేము వెనకబడిపోయాం రేవంత్ రెడ్డి కంటే అని బాధపడుతూ ఉంటుంది. కానీ వెంకయ్యనాయుడు గారు మాజీ ఉపరాష్ట్రపతి నిన్న సోషల్ మీడియా కాదు యాంటీ సోషల్ మీడియా అనే మాట చెప్పేశాడు. ఇంకా యాంటీ సోషల్ మీడియానా సోషల్ మీడియానా అనే హెడ్డింగ్తో ఈరోజు పత్రికలో చాలా పెద్ద శీర్షిక. నిన్న సీనియర్ ఆయన సంపాదకుడు ఐ వెంకట్రావు రాసిన విలీనం విభజన అనే పుస్తకాన్ని ఆవిష్కరిస్తూ అక్కడ ఇది మాట్లాడారు, యాంటీ సోషల్ మీడియాగా ఇది మారిపోయింది. మరి ఇప్పుడే మాత్రం ఎంతమంది ఎన్ని రకాల నిరసనలు తెలుపుతారో మనం చూడాలి. ఎందుకంటే సోషల్ మీడియాలో అయినా మెయిన్ స్ట్రీమ్ మీడియాలో అయినా కొన్ని తప్పులు ఒప్పులు ఉంటాయి, దిద్దుకోవాలి అని చెప్పడం వేరు. అసలు యాంటీ సోషల్ మీడియాగా ఇది మారిపోతూ ఉంది అంటే ఎవరు చెప్పినా కానీ ప్రజల సమస్యలు, విధానపరమైన అంశాలు, రాజకీయాలు, దేశ భద్రత ఇలాంటివి ప్రతిపాదించడం ఒక లెక్క. అలా కాకుండా వ్యక్తిగతమైన అజెండాలతో లేకపోతే రాజకీయ పాలకవర్గ పార్టీలు, అందులో కూడా నాయకుల అజెండాలతో కొంతమంది ఒక పక్షం తీసుకోవటం, ఇవన్నీ సమస్యలు. ఖచ్చితంగా మీడియా వ్యవస్థ కూడా లేదా దాంతో సంబంధించిన వాళ్ళు అందరం కూడా ఒక ఆత్మవిమర్శ కూడా చేసుకోవాల్సిన అవసరం ఉంది. మీడియా మీద దాడులు, మీడియా హక్కులను కాదంటాం, భావ ప్రకటన స్వేచ్ఛ మీద దాడి, అది చాలా తప్పు. సుప్రీంకోర్టులో డజన్ల కొద్ది కేసులు నడుస్తున్నాయి. ఆ విషయంలో వెంకయ్యనాయుడు గారి పూర్వ సంస్థ అయినటువంటి బీజేపీ మీద కూడా చాలా విమర్శలు ఉన్నాయి కేంద్ర ప్రభుత్వం మీద. అవే కదా సుప్రీంకోర్టులో నడుస్తుంది కూడా అవే. ఏదైనా ఆయన మీడియా ఫ్రెండ్, బేసిక్గా మీడియా ఫ్రెండ్లీ కాబట్టి మాట్లాడారు. మరి ఇప్పుడు రేవంత్ వెంకయ్యనాయుడు చేసినటువంటి కామెంట్స్ను ఒకసారి మీడియా కానీ లేదా పరిశీలకులు కానీ దృష్టిలోకి తీసుకోవటం, దిద్దుకొని మరింత పదునుగా ఎలా తీర్చిదిద్దుకోవాలి అని ఆలోచించడం చాలా ముఖ్యం. దీన్ని మళ్ళీ దీని మీద రాజకీయంగా వాళ్ళని ఖండించడం వీళ్ళని ఖండించడం అనే కంటే తప్పు ఎక్కడ జరుగుతుంది, బండి ఎక్కడ గాడి తప్పుతుంది అనేది చూడడం చాలా అవసరం.
సార్
బూతులు అయితే అబ్జల్యూట్లీ అన్నెసరీ.
అవును
బూతులు ఎందుకు వాడుతున్నారు? వాడెవడో బూతు వాడాడని మీరు ఎందుకు వాడుతున్నారు? మధ్యలో స్టార్ పెడితే బూతు బూతు కాకుండా పోతుందా?
తారల మీద కూడా ఒక అమ్మాయి ఉంది, ఎవరో నేను ఇప్పుడు చెప్పను కానీ అఫ్కోర్స్ ఆమె మామూలు మీడియా నుంచి మీడియా వ్యక్తిగా ఉన్నామే ఇప్పుడు పర్సనల్గా సెలబ్రిటీగా ప్రమోట్ చేసుకుంటున్నారు. ఓకే, రకరకాల ఫోటోలు ఎందుకు పెడుతున్నారు వాళ్ళు. కానీ కింద పెట్టిన కామెంట్స్ అయితే అసలు మహిళలనంటే ఎంత ఇదిగా మాట్లాడతారంటే, ఈ బూతు రోత వ్యవహారం అయితే తగ్గాల్సిన అవసరం చాలా ఎక్కువగా ఉంది కదా. తమ మీద జరిగినప్పుడేమో దాడి, ఇంకోరి మీద జరిగితేనేమో ఏదైనా సరే అన్నది, లేదా మతపరమైంది. ఇప్పుడు ఒక చిన్న ఇది చెప్తాను, చిన్నదేం కాదు పెద్దదే. ధర్మస్థలం గురించి మనం మాట్లాడాం కదా.
అవును.
ధర్మస్థలం అన్నది వాస్తవానికి శివుడు ఉంటాడు అక్కడ, కానీ దానికి ధర్మకర్తగా ఉన్న వీరేంద్ర హెగ్డే వాళ్ళేమో జైనులు. ఇప్పుడు వాళ్ళు ఏమంటున్నారంటే, వాళ్ళు పెద్ద నిన్న సమావేశం కూడా జరిపారు, అది దే అది జైన క్షేత్రం కాదు, అది అది హిందూ ధర్మక్షేత్రం. అది అక్కడ అధిపతి ఆయన ఉన్నాడు కాబట్టి జైన మతం మా మతమే దాడి చేస్తున్నారు, దీని గురించి ఆలోచించాలని వాళ్ళు చెప్తున్నారు. ఇవన్నీ సోషల్ మీడియాలో రిలీజియస్ కావచ్చు, పర్సనల్ కావచ్చు, జెండర్ కావచ్చు, రీజనల్ కావచ్చు, ఇష్టానుసారం పోతున్న పరిస్థితి. దీన్ని చక్కదిద్దుకోవాల్సిన అవసరం మాత్రం ఉంది. ఇందాక నేను చెప్పిన లిక్కర్ కుంభకోణంలో కూడా ఒక స్వామీజీ పేరు ఒక ఆయన బయట పెట్టాడు, చెప్తున్నాడు. బయట పెట్టడం ఏంటి, ఆయన మాట్లాడుతున్నాడు. ఇవన్నీ ఎవరు ఎవరో వచ్చి చెక్ చేయాలి, మీడియాను అదుపు చేయాలని నేను భావించాను. కానీ మీడియాను సెల్ఫ్ చెక్ చేసుకోవాల్సిన అవసరం మాత్రం ఉంది, సోషల్ మీడియా ముఖ్యంగా.
అవును సరే sir, Rajagopal తిరుగుబా
Yeah, but anti social media అనే సోషల్ మీడియా ఉండబట్టే కొన్ని విషయాలు బయటకు వస్తున్నాయి. అన్ని మీడియాలకు సోషల్ మీడియా వింగ్స్ ఉన్నాయి కదా.
అవును
యా,
సార్ సార్ రాజగోపాల్ తిరుగుబాటు, అన్న నుంచే తిరస్కారం, మళ్ళీ ఫిరాయింపులు. అసలు ఏంటి, అధికారంలోకి ఎప్పుడు వస్తామా ఎప్పుడు వస్తామా అని చెప్పి ఆశగా ఎదురు చూశారు. ఎట్టకేలకు అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా అది నిలబెట్టుకునే పరిస్థితి కనిపించడం లేదు. ఏదో రకంగా ప్రజల్లో చులకన అయిపోతుంది.
అంటే
ఆ బయటలో ఒకసారి విందాం సార్, ప్లే చేయండి.
యా.
కానీ నేను అందరిలాగా పదవులలో పోయి పైరవులు చేసి దోసుకునేటువంటి అయితే కాదు. ఎవరికి కావాలి పెద్ద పెద్ద పదవులు? పదవులు అడ్డం పెట్టుకొని రాజకీయాలకు వచ్చి, రాజకీయాలు అడ్డం పెట్టుకొని పదవులలోకి వచ్చి వేల కోట్లు దోసుకునేటానికి వారికి పదవులు కావాలి. మీరు ఇస్తానని హామీ ఇచ్చిండ్రు, ఇస్తారా ఇవ్వరా అది మీ ఇష్టం. అవకాశం వస్తే ఎప్పుడన్నా నేను కూడా సీనియర్ని కాబట్టి, తెలంగాణ ఉద్యమంలో ఉన్నాం కాబట్టి, నాకంటే జూనియర్లకు నిన్న మొన్న వచ్చిన ఇతర పార్టీ వాళ్ళందరికీ ఇచ్చారు కాబట్టి మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటే, మీరు ఎంపీ గెలిపించమంటే గెలిపించినాం, పార్టీలకు రమ్మంటే మిమ్మల్ని నమ్ముకొని వచ్చినాం, ఇస్తారా ఇయ్యరా అది మీ ఇష్టం. కానీ నేను మాత్రం పదవుల కోసం ఎవరింటికి పోయి కాలు మొక్కి మనసు చంపుకొని దిగజారడం మాత్రం జరగదు పని.
రైట్.
సరే, ఇప్పుడు అన్నం అయితేనేమిరా మరి సున్నం అయితేనేమిరా, అందుకని పాడు పొట్టకు అన్నమే వేద్దాంరా అన్నారట. ఇప్పుడు ఆయన చే ఆయనకు చేస్తుంది కూడా ఏంటి, తనకు పదవి ఇవ్వలేదనే కదా. ఇంకా ఆయన ఆ ఘోష అంతా బహిరంగంగానే చెప్తున్నారు. సరే, ఆయన ఆకాంక్ష ఉండొచ్చు, ఆయన బాధ ఉండొచ్చు, అది వేరే విషయం. ఇంక ఇందులో మళ్ళీ ఇతరులకు నాకు తేడా ఉందనేది ఏముంది? రాజకీయ పార్టీలో మీరు అన్నట్టుగా అధికారంలోకి రావడం ఒక స్టెప్పు, అధికారంలోకి వచ్చాక అమాత్యులు అవ్వడం అన్నది రెండో స్టెప్పు. నాకు ఇస్తామన్నారు, ఇవ్వలేదని. వాళ్ళ సోదరుడికేమో రా ఇచ్చారు కదా, కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఏమో చాలా ముఖ్యమైన సీనియర్ మోస్ట్ సీనియర్ మంత్రిగా ఉన్నారు. రెండోది ముఖ్యమంత్రి పదవి కోసం కూడా అప్పుడు పోటీ పడి ఆయన సర్దుకున్నారు. ఆయన రేవంత్ రెడ్డికి సహకరిస్తున్నారు. రాజగోపాల్ ఆయన ఉందా?
ప్లే చేయండి.
నేను మంత్రి పదవి ఇచ్చే స్టేజ్లో ఉన్నాను. నేను మద్దతు కాదు, ఇది ఇది జాతీయ పార్టీ. జాతీయ పార్టీలో కొన్ని సిస్టమ్, దాని ప్రకారం ఆ పార్టీ అగ్రనాయకత్వం నిర్ణయం తీసుకుంటుంది. సీఎం గారి అభిప్రాయాలు తీసుకుంటారు. ముఖ్యమంత్రిగా సీఎం గారు మంత్రివర్గాన్ని నియమించే అవకాశం కేంద్ర జాతీయ పార్టీ కాబట్టి ఇక్కడ వాళ్ళ పర్మిషన్తోని ఆయన చేయడం జరుగుతుంది. అందులో మా ప్రమేయం కానీ ఎవరి ప్రమేయం కానీ ఉన్నదల్లా. అది ఆ విషయం నాకు తెలియదు. అప్పుడు మాట ఇచ్చిన సంగతి మా ముందులో మాట ఇయ్యారు కదా. నేను నేను ఇప్పుడు వాళ్ళు మాట ఇచ్చి ఇస్తే సంతోషమే, నేను ఇస్తే సంతోషపడతాం. కానీ కేంద్రం అల్టిమేట్గా హైకమాండ్ సీఎం గారు కూర్చొని నిర్ణయించే అంశాన్ని నన్ను అడగడం కూడా మీరు తప్పు. నా చేతులు లేని నా చేతులు లేని విషయాన్ని అడిగితే నేనేం చెప్పలేను. అందుకనే మీరు ఇప్పుడు ఒక పార్టీ, ఒక రీజనల్ పార్టీ పదిహేను అధికారంలో ఉండి దళితులు ముఖ్యమంత్రి చేస్తా, మెడ తీసేసుకుంటా, డబుల్ బెడ్రూమ్ కడతా అని చెప్పి ముక్కలయ్యి అన్నా చెల్లెలు రోడ్డు మీద పడి కొట్టుకుంటుంటే ఆ ప్రశ్నలు అడిగితే దానికి ఏమైనా మనం సమాధానం చెప్పొచ్చు. ఎందుకంటే అది రీజనల్ పార్టీ కాబట్టి. ఈ జాతీయ పార్టీలో నేను ఒక మంత్రివర్గ సభ్యుని, senior senior one of the senior member అనుకోండి. సిక్స్ టైం గెలిచిన దాంట్లో కాంగ్రెస్ పార్టీలో నేను ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు సిక్స్ టైమ్స్, ఆయన మధ్యలో మూడు నెలలు ఎక్స్ట్రా సెవెంత్ టైం గెలిచాను, నేను సిక్స్ టైమ్స్.